Praise the Lord. జీవపు దాతవైన పరలోకపు తండ్రి, ఈ వేకువ విజ్ఞాపనల యందు ఈ లోకమందున్నటువంటి ఏ పాపము నీ ప్రజలను తండ్రి ఏలకుండా, ఏలుబడి చేయకుండా మీ పరిశుద్ధాత్మ యొక్క అగ్నిని నీ ప్రజల మీద కుమ్మరింపచేసి లోకపు పాపమును, లోకమందున్నటువంటి వ్యర్థమును పరిశుద్ధుడా కాల్చుటకు, అగ్ని చేత దహించుటకు నీ సహాయమును నీ ప్రజలకు అనుగ్రహించమని, లోకము నుంచి నీ స్వాస్థ్యమును వేరుపరిచిన నీవు తగిన భద్రతను దినమంతయు దయచేయమని, మీ గాయపడినటువంటి హస్తములలో నీ ప్రజలకు సర్వ సమృద్ధిని, మీ గొప్ప సంరక్షణను అనుదినము మీరు తోడుగా ఉండి అనుగ్రహించమని మీ దయగలిగిన పాదముల యొద్ద ప్రార్థిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. విడువని దేవుని కృప నిత్యము మనకు తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్.